హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఓటర్ల జాబితా విషయంలో అధికారులు ఎంతో పగడ్బందీగా వ్యవహరించాలి. కానీ ఏపీలో అధికార పార్టీ ఒత్తులతో ప్రజాస్వామ్యం నవ్వుల పాలవుతుంది. ఏపీలో ఓటర్ లిస్టు తుది జాబితాను విడుదల చేసింది ఎన్నికల సంఘం. రాష్ట్రంలో మొత్తం 4,08,00,756 మంది ఓటర్లు ఉన్నట్టు ప్రకటించింది. ముసాయిదా జాబితాలతో పోలిస్తే తుది జాబితాలో దాదాపు 6 లక్షల ఓట్లు పెరిగాయి. వీరిలో పురుష ఓటర్లు 2,09,275 కాగా మహిళా ఓటర్ల సంఖ్య 2,07,37,065. థర్డ్ జెండర్ ఓట్లు 3,482గా ఉంది. ఇక ఏపీలో సర్వీస్ ఓటర్ల సంఖ్య 67,434. కర్నూలు జిల్లాలో అత్యధికంగా 20,16,396 ఓట్లు. ఆలూరు నియోజకవర్గంలో అత్యంత స్వల్పంగా 7,61,538 ఓట్లు ఉన్నాయి. తుది ఓటర్ల జాబితాపై ప్రతిపక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఏడాదిలో ఈసీ అధికారులు ఏకంగా 30 లక్షల ఓట్లను తొలగించడం పైన అనేక సందేహాలు కలుగుతున్నాయి. 2023 జనవరి 6 నుంచి 2024 జనవరి 22వ తేదీ మధ్య 30 లక్షల ఓట్లను తొలగించారు. ఇందులో 14.26 లక్షల ఓట్లు వలస వెళ్లిన వారిగా తీసేశారు. వలసల పేరుతో తమ మద్దతుదారులు ఓట్లు తొలగించారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఓట్లు తొలగింపు ప్రక్రియలో చనిపోయిన వారిని, ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్న వారిని తొలగించాలి. కానీ అలాంటిదేం చెయ్యకుండా విభిన్నంగా ఓట్లు తీసేయడం అనుమానాలకు తావిస్తోంది. 2022 జనవరి 6వ తేదీ నుంచి 2023 జనవరి 5వ తేదీ మధ్య 11,23,829 ఓట్లు తొలగించారు. ఇందులో వలసల పేరుతో 1,11,578 ఓట్లు తొలగించారు. 2024లో మాత్రం 14.26 లక్షల ఓట్లు తీసివేశారు. ఏడాదిలో దాదాపు 13 లక్షల ఓట్లు షిఫ్ట్ అయ్యాయని తీసివేయడం పలు అనుమానాలకు తావిస్తుంది. ప్రతిపక్ష పార్టీలకు చెందిన సానుభూతి పరుల ఓట్లు తొలగించేందుకు తప్పుడు వివరాలతో ఫామ్ 7 దరఖాస్తు చేసి ఉండవచ్చు. విచారణ లేకుండా ఓట్లు తొలగించారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొచ్చినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ప్రతిపక్షాలకు మద్దతిచ్చేవారు ఓట్లు తొలగించే కుట్ర పర్చూరు నియోజకవర్గంలో వెలుగు చూసింది. ఇక్కడ 13,000 588 ఓట్లు తొలగించారు. వాస్తవానికి ఓటర్ జాబితా నుంచి ఎవరి పేరు తొలగించాలంటే సదరు వ్యక్తి లేదంటే కుటుంబ సభ్యులతో ముందుగా అధికారులు నోటీసులు ఇవ్వాలి. ఓట్లు తొలగింపునకు సంబంధించి వివరించాలి. సరైన సమాధానం రాకుంటే తొలగించాలి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతలతో వాలంటీర్లు, బిఎల్ఓలు కుమ్మక్కయ్యారని ఆరోపణలు వస్తున్నాయి. ఓటర్ల తుది ముసాయిదా రూపకల్పనలో లోపాలు ఉన్నాయని ఈసీకి తెలిపినా అంతగా మార్పులు చేయకపోవడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అర్హులైన వారు ఓటు కోసం దరఖాస్తు చేసుకుంటే ఓటు హక్కు కల్పించలేదు. కావాలని మరికొందరు పేర్లను ఓటర్ తుది జాబితా నుంచి తొలగించారు. తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు తొలగించలేదని విపక్ష TDP నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు నకిలీ ఫామ్ 7 దరఖాస్తులు వచ్చాయని ఏపీ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. రాష్ట్రంలో 70 కేసులు నమోదు చేశారు. కాకినాడ సిటీ నియోజకవర్గంలో అత్యధికంగా 23 కేసులు, బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో 16 కేసులు నమోదు చేశారు. ఏపీలో ఎన్నికలు సజావుగా సాగాలన్నా ఓటర్ల జాబితా లోపాలు తొలగించాలని విపక్ష పార్టీలు కోరుతున్నాయి. నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.